కదా.
అంటే నేను ఆ పేరు లిస్ట్ ఎందుకు రాలేదు? ఓన్లీ 9కే పరిమితం చేశారు. ఈసారి ఏదో 20, 30 అన్నారు, అదేం లేకుండా 9కే పరిమితం
వాళ్ళు ఏం చెప్పట్లేదు కదా ఇన్ని అనేది.
ఉమ్, ఉమ్.
వాస్తవంగా అయితే 20, 27 మొత్తం కలిపి టోటల్గా ఇంకొక 27 దాకా ఉంటాయన్నారు.
అన్నారు. ఉమ్,
దశల వారీగా రిలీజ్ చేయొచ్చేమో.
ఉమ్,
ఈ టైంలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ హడావిడిలో ఉన్నారు కాబట్టి ఆ టైంలో ఈ కార్యక్రమం చేసేస్తే పెద్ద ఎక్కువ డిబేట్ నడవకుండా అటు పక్కన ఇప్పుడు ఎట్లాగో పత్రికలన్నీ అంబేద్కర్ విగ్రహాన్ని తిట్టడం అంటే విగ్రహాన్ని గురించి తిట్టకుండా విగ్రహాన్ని పెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని తిట్టే కార్యక్రమంలో ఉంటారు కాబట్టి సీట్లకు సంబంధించి పెద్ద నెగిటివ్ ప్రచారం చేయడం వల్ల కాదు కదా.
ఉమ్, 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 ఉమ్.
ప్రాక్టికల్గా ఏంటంటే వీటిట్లో చేస్తుంది మాలలకి ఇచ్చినటువంటి చోట మాదిగలకి ఇవ్వడము, మాదిగలకి ఇచ్చిన చోట మాలలకి ఇవ్వడము, సామాజిక న్యాయం అంటే ఆ టైప్లో చేసుకొస్తున్నారు కొంత మార్పులు అటు ఇటు అవి జరుగుతున్నది.
అవును, అక్కడ కూడా రిజర్వ్ స్థానాల్లో కూడా. ఉమ్, ఉమ్,
దాంతోపాటు కొత్త వాళ్ళని తీసుకురావడం, సాధారణంగా ఎస్సీలకు ఒకసారి అవకాశం ఇచ్చాక ఇంకొకళ్ళకి ఇవ్వడం, అదేమంటే సాధారణంగా వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఏం ఎస్సీలు పర్మనెంట్గా ఒక నియోజకవర్గంలో ఉండకూడదు అన్నటువంటి ఉండొచ్చు.
ఉమ్.
ఇప్పుడు అక్కడే పోటీ చేసి వాళ్ళు మళ్ళీ గెలిచారనుకోండి ఇండిపెండెంట్ కానీ అప్పుడు ఉంచుతారు.
ఈ లిస్టు చూస్తే ఇప్పటివరకు ఆల్రెడీ తిరుగుబాటు మొదలైంది, కొంతమంది రాజీనామాలు వాటి కూడా పెట్టారు. ఇంకా అవి భారీ లెవెల్లో ఒక బ్లాస్టింగ్ లెవెల్లో ఉండబోతున్నాయి. అందుకే లాస్ట్ మినిట్లో తగ్గించాల్సి వచ్చి సేఫ్ జోన్లో ఉండడానికి ఈ ట్రిప్ వరకు ఈ 9లో మెయిన్ ఎస్సీలని రిలీజ్ చేశారు సీట్లు.
బేసిక్గా jagan అంత వెరితనంగా చేస్తాడని నేను అనుకోను, తెలియకుండా ఉంటుందనేది. ఇంతకుముందు 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు 67లో. అప్పుడు గాంధీ ఇప్పుడు ఏదో అవుతుందని అందులో ప్రతిపక్షంలో ఉండగా 23 మంది వెళ్ళడం అంటే పార్టీనే అయిపోయింది అన్నటువంటి ప్రచారం జరిగింది.
ఉమ్, అవును అవును.
ఏమైంది అది?
అధికారంలోకి వచ్చింది.
కాబట్టి అతను వీటి గురించి ఆలోచించనంత అమాయకుడైతే కాదు.
అంటే ప్రతిపక్ష